జూమ్ చేయమ్మా, ఆ బోర్డు చూపించాలి. చూడండి, మరిడమ్మ అమ్మవారి దేవస్థానం పెద్దాపురం. చూడండి, ఒక రాజకీయ నాయకులు ఫోటోలు పెట్టారు చూడండి. పెద్దాపురం అండి, మరిడమ్మ టెంపుల్ ఇది, గ్రామ దేవత. అయితే డోనర్స్ ఒక ఎనిమిది మంది దాదాపు షెడ్ వేయించారండి, విరాళాలు ఇచ్చి. అలాగే దీనికి ఇరవై మూడు లక్షల వరకు అయిందంట, మనకు తెలిసింది విషయం. అయితే గుడిని ఒక రాజకీయ కేంద్రం అనుకుంటున్నారా లేకపోతే ఏమైనా రాజకీయ పార్టీ కార్యాలయం అనుకుంటున్నారా తెలియట్లేదు. గుడి దగ్గర అన్ని రకాల పార్టీలు వస్తారు, దగ్గర వినపడదు మాట, అన్ని రకాల పార్టీలు వస్తారు, అంత ఎంతో అన్ని రకాల వాళ్ళు వస్తారు, ఈ అన్ని రకాల పార్టీలు విభేదాలు తీసుకొచ్చి గుడి దగ్గర అసలు రాజకీయం ఇటువంటి పెట్టచ్చా అంటే ఇప్పుడు ఏమన్నా చంద్రబాబు నాయుడు గారు కట్టారా అయ్యా, పవన్ కళ్యాణ్ గారు మీరు కట్టారండి అయ్యా, పోనీ ఇంకా ఎవరు వేసారు ఫోటో, రాజప్ప గారు. అయితే గుడి దగ్గర రాజకీయాలు ఏంటి? ఒకసారి ఒకసారి నేను ఏమంటే ఆత్మవిమర్శనం చేసుకోవాలి. అక్కడ డోనర్స్ ఎనిమిది మంది దాకా వేసారండి, పెట్టారు డోనర్స్ గుడికి. గుడి దగ్గర ఎటువంటి రాజకీయంగా ఎటువంటి ఏమీ ఉండకూడదు. మరి ఈవో గారు మరి అది ఎందుకు అలా పెట్టారు? వెంటనే తొలగించమని చెప్పేసి ఈవో గారికి లెటర్ ఇద్దారని, అదే మన గుడి దగ్గర ధర్మదర్శనం టికెట్ దర్శనం ఎటువంటి ఉండకూడదు, ధర్మదర్శనం ఉండాలని చెప్పేసి వినతిపత్రం ఇద్దారని పెద్దాపురం మరిడమ్మ టెంపుల్కి వచ్చేవాడు గ్రామదేవత. ఇరవై మూడు లక్షల వరకు ఏంటంటే డోనర్స్కే. అయితే అక్కడ ఎవరైతే ఇచ్చారో దాని విరాళాలు దాతలకు అందరికీ కూడా వాళ్ళందరికీ కూడా అభినందనలు తెలియజేస్తాం. సిగ్గు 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 నిజంగా ఎవరన్నా చూస్తే నవ్వుకుంటున్నారు అందరూ, ఏట్రా గుడి దగ్గర రాజకీయ నాయకుల ఫోటోలు అని చెప్పేసి నవ్వుకుంటున్నారు విచిత్రంగా. డోనర్స్ కూడా వాళ్ళ పేర్లు కూడా తెలుసుకుందాం ఒకసారి రండి. అదే ఈ షెడ్ ఉంది కదండి, ఆ షెడ్ నిమిత్తం ఎనిమిది మంది డోనర్స్ ఇచ్చారండి. వాళ్ళ డోనర్స్ పేరు చెప్తాను ఒకసారి చదువు చదువుతాను చూడండి. ఉత్సవ మండపం నిర్మాణ దాతలు మండవిల్లి వెంకటరాజు గారు జ్ఞాపకార్థం వారి కుమారులు శ్రీనివాస్ ముత్యాలరావు గారు, వేముల వీర్రాజు గారు జ్ఞాపకార్థం వారి కుమారులు సతీష్ గారు, అనిల్ గారు, పాలకుర్తి వెంకట దత్తాత్రేయ గారి జ్ఞాపకార్థం వారి కుమారులు పాలకుర్తి రాజేష్ గారు, పడాల దుర్గారావు గారు, లింగం సాయి చరణ్ గారు, శ్రీరామ్ ప్రకాష్ గారు, శ్రీలక్ష్మి గారు. ఇలా ఎనిమిది మంది ఈ గుడికి దానికి డోనర్స్ డొనేషన్ ఇచ్చారండి షెడ్కి. కానీ ఈరోజు రాజకీయ నాయకులు ఫోటోలు పెట్టారు అక్కడ. మరి ఏమన్నా పార్టీ కార్యాలయం అనుకుంటారు, నాకు ఏదో అర్థం లేదు. సరే అవన్నీ తొలగించమని చెప్పేసి ఈవో గారికి చెప్తాం, లెటర్ ఇచ్చాను, ఆవిడ లేరు. యాక్చువల్గా ఏ పార్టీకి వ్యతిరేకం కాదు, అలాగే ఏ పార్టీకి అనుకూలం కాదు. గుడి దగ్గర ఎటువంటి జరిగితే కొంచెం మనసు చలించదు అడుగుతాం.